నువ్వు చెప్పేది ఆ భరత్ గాడు వీడు కొడుకు వీడని మన మీద అటాక్ చేయమని చెప్పింది వీడే రే సంతోష్ భరత్ భరత్ని వదలమని చెప్పన్నా లేకపోతే దీని పీక కోస్తా చెప్పోండా నీ పెద్ద చెల్లెల్ని నా ఇంటికి రప్పించి దాన్ని చిత్రహింసలు పెట్టి నిన్ను నా కాళ్ల కిందేసి సితొక్కేయాలనుకున్నాను వీడడ్డుపడ్డాడు నీ చిన్న చెల్లెల విషయంలో కూడా మళ్ళీ వీడే అడ్డుపడ్డాడు ఇద్దరూ బతికిపోయారు హ్రేయ్ నా కొడుకెవరో నాతోనే చెప్పించి నన్ను యథవం చేస్తావురా ఇప్పుడు వీళ్ళిద్దరి పెళ్లి నేను చేస్తా ఎవడంట వస్తాడో చూస్తా బాబు మన సిరీల్ ఫస్ట్ డేనే యాక్షన్ షొట్ ప్లాన్ చేశా అంటే ప్రొడ్యూసర్ చివర్లో అయితే క్లైమాక్స్ ముందే ఇలా గ్రాండ్ గా ప్లాన్ బాబు మీ చెల్లెల్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతుంటాడు బాబు మీరు ఆ వెహికల్స్ కి ఎదురిలాప్తారు సీన్ లో ఫుల్ ఉంది క్యారెక్టర్ నాకు బాబు సహా అందర్ని బాంబే నుంచి నింపేను ఎంత నా క్యారెక్టర్ పేరు డుంబు ఆరడుగుల ఆటం బాంబు ఊపంది ఊపేస్తా దాన్ని నోరు మేయమని చెప్పు ఎవట నువ్వు అడవిలో ఉన్న సింహాన్ని అడుగు నీటిలో ఉన్న మొసల్ని అడుగు గầnలో ఉన్న బుల్లెట్ నడుగు అడుగు నేను ఎవరో చెప్తా ఏం కావాల నీకు మర్యాదగా నా చెల్లెల్ని వదిలే నీ చేలే నెక్స్ట్ డే ల కొంచెం కెమెరా ఫావ్ చేసుకుని చెప్తే బెటర్ నా చెల్లెల్ని నీ దగ్గరే ఉందని తెలుసు ర ర

ఈ బాంబులో వాడే పొటాషియం మా పొలాల్లో పండిస్తారు అమోనియం మా ఆటక మీద ఉంటుంది ఫాస్ఫరస్ మా పెరట్లో పెంచుతాం ఇప్పుడు చెప్పండి అబ్బాయిలు వాట్టుడు రాయ్ మర్యాదగా తప్పుకో లేదంటే దాన్ని చంపేస్తా వదిలేయి మర్యాదగా అమ్మాయిని వదిలే ఈడవుడు మనకన్నా హైట్ ఉన్నాడు హలో ఎవరమ్మా నువ్వు సడన్ గా ఎంటర్ అయిపోయిన ఆడేలా నువ్వు చెప్తావేంటి ఇది సింగిల్ స్టార్ కదా మల్టీ స్టార్ కాదు కదా ఉండవా ఇద్దరు హీరోల మధ్యలో క్లాష్ అవుతుంటే మధ్యలో విలన్ చూడమ్మా మా వాళ్ళు ఏదో కన్ఫ్యూజ్ అయ్యి నీకు కూడా ప్రోగ్రామ్ చెప్పుంటారు పేమెంట్ తీసుకెళ్ళిపోయి పిచ్చాద్రా వెళ్ళాల్సింది నేను కాదు నువ్వు అమ్మని వచ్చాడు పేల్చాడు నా చెల్లెని ఎత్తికెళ్ళిపోతున్నాడు హీరో నేనా వాడా రే ఇది మల్టీ స్టార్ కాదు సింగిల్ స్టార్ వచ్చురా ట్రెండింగ్ పెర్ఫార్మెన్స్ వెనకాల ఎవడో కెమెరా పట్టుకుని ఫాలో అవట్లేదు ఫస్ట్ టైం యాక్షన్ సీరియల్ చేస్తున్నాను నా హీరో ఇదే డామినేట్ చేయకు నా చెల్లెని వదిలిపెట్టు పెట్టు మైట్రస్ వస్తున్నారు నా చెల్లెని వదిలిపెట్టి పక్క జరుగు నీ హీరోయిజం వాళ్ళమే చూపించరా అసలు ఏం జరుగుతుందరా ఇక్కడ వాడేమో వచ్చి అమ్మాయిని తీసుకెళ్ళి హీరోజు చూపించాడు నువ్వు వచ్చి వెళ్ళి చూపిద్దా అనుకున్నావా ఈ హీరో అసలు మీ కాన్సెప్ట్ ఏంట్రా ఆ అమ్మాయిని వదులు నన్నెందుకు తోసా మీ అన్న దగ్గర సింపతి ఆంగ్లు కొట్టేద్దామని నా చెల్లనే తోస్తాను చూడు మీ అన్న ఎలా రియాక్ట్ అవుతాడు నువ్వు కొడుకొని యాక్ట్ ఒరేయ్ నాడు కోసం చేసిరా ఈ ఒక్క రోజు రిస్క్ చేసావురా నీ ప్రేమ అర్థం అవ్వాలని నన్ను మీ ఇంటికి పంపించావు నీ ప్రేమని అర్థం చేసుకుని నా చెల్లిని మీ ఇంటికి పంపిస్తున్నాను లోయ కాదా అరేయ్ నాకు ఒక విషయం అర్థమైందిరా ఏంటది మన దగ్గర ఒకటి ఉంటే కాదు భగవంతుని కూడా చేయించవచ్చు ఏంట్రా అది లౌక్యం చీరలు పోయను